పెట్టుకొని కాపాడుకుంటున్నటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి మీకు శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఎన్ని జన్మలెత్తినా మీ రుణము తీర్చుకోలేను. ఎన్నో రాత్రులు మీరు నా కోసం అవమానాలు పడ్డారు, అన్యాయాలకు గురయ్యారు, అవమానాలు పడ్డారు. అయినా పసుపు జెండా దించకుండా ఎవరొచ్చినా సరే మీ గుండెల్లో పెట్టుకొని కాపాడుకున్న నా కుటుంబ సభ్యులకందరికీ కూడా పేరు పేరున నన్ను గెలుపులో కారకులైన ప్రతి కార్యకర్తకు, నాయకుడికి, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి మీ పాదాలకు నేను ధన్యవాదాలు చేసుకుంటూ మీ పాదాభివందనం చేస్తా ఉన్నారు. ఒక్కటే చెప్తా ఉన్నా ఈ సెంటర్ నుంచి, దయచేసి సోదరులారా, మనకు ప్రభుత్వం వచ్చింది, కొద్దిగా సమన్వయం పాటించండి. ఎందుకంటే ఏది ఏమి చేసినా రేపు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రజల కోసం ఆలోచన చేస్తాం, ప్రజల జీవితం కోసం చేస్తాం. అదేవిధంగా ఏ పేద ప్రజలు, మధ్య తరగతి ప్రజల కోసం ఉందో తెలుగుదేశం పార్టీ ఏ నినాదంతో వచ్చిందో ప్రతి నినాదాన్ని కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్తానని చెప్పి, అదేవిధంగా బనగానపల్లె పట్టణానికి సంబంధించిన ఎన్ని అవమానాలు జరిగినా, ఎంతో మంది చెప్పారు మోసం మాటలని, ఎన్ని చెప్పినా గానీ బనగానపల్లె పట్టణ ప్రజలు నన్ను ఆశీర్వదించారు. నియోజకవర్గ ప్రజలు మీ గుండెల్లో పెట్టుకొని ఒక చరిత్ర సృష్టించారు బనగానపల్లె నియోజకవర్గంలో. ఆ చరిత్ర సృష్టించిన మీకందరికీ, ఓటరు మహాశీలకు, మా అక్క చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, బీసీ అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఏదైతే నేను మాటలు ఇచ్చానో వాగ్దానం, ఇదే సెంటర్లో 2 సెంట్లు ఇండ్లు మాట చెప్పాను నా తల్లిదండ్రుల సాక్షిగా. ఇక్కడే ఉంది ఇందిరా. ఒక్కసారి చెప్తానంటే వినండి, మాట ఇంటింటికి తిరిగి చెప్పిన మాట.
బనగానపల్లె నియోజకవర్గం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎవరు ఎన్ని మిమ్మల్ని బాధలు పెట్టినా కూడా మన BC Janardan Reddy గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మినిస్టర్ అయ్యే విధంగా తీసుకొని వచ్చినారు మీరందరూ కూడా. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఆ రోజు ప్రచారం చేస్తూ మాటిచ్చాం మీకు, బనగానపల్లె పట్టణంలో 2 సెంట్ల స్థలముతో ఇల్లు మీకు ఇస్తాము. అదే మాట కట్టుబడి ఉన్నాము. అందరికీ ఏమేమైతే హామీలు ఇచ్చామో తెలుగుదేశం తరపున కానీ మన సొంతం ఏమేమి చెప్పామో అవన్నీ కూడా మన మినిస్టర్ గారు ఇప్పుడు అన్ని నెరవేరుస్తారు. అందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా చాలా పొద్దుపోయినా కానీ కూడా దాదాపుగా 4 గంటల నుంచి నా కోసం వేచి చూస్తున్నటువంటి ఈ ప్రజానీకానికి మరొక్కసారి శిరస్సు మీ యొక్క దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు. పదండి.